Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా ప్రతి ఉదయము krupaa vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు పేరట ప్రత్యేకమైన వందనాలు. దేవుని యొక్క మహాకృప ద్వారా దేవుడు ప్రతి దినము మనతో మాట్లాడుతూ, మనల్ని ధైర్యపరుస్తూ, ఆయన వాగ్దానాలు మనలను అనేక రీతుల్లో హెచ్చరిస్తూ, అనేక రీతులుగా మనం బలపరుస్తూ ఉన్న విధానాన్ని బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. ఈ యొక్క krupaa vagdhanam అనే కార్యక్రమం మీ కుటుంబాలకి ఎంతో ఆదరణ కలిగిస్తుందని, ఎంతో ధైర్యమునిస్తుందని, మీ ఆత్మీయ జీవితాలకు, మీ శారీరక జీవితాలకు దేవుడు ఎంతో ఉన్నతమైనటువంటి కృపను ఇస్తున్నారని మేమెంతో విశ్వసిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. దేవుడి వాగ్దానం వింటున్న వారి జీవితంలో అనేక కార్యాలు చేయాలని చేస్తున్నారని మేము నమ్ముతూ ప్రతి దినము కూడా దేవుడు మనకిస్తున్నటువంటి చక్కటి సమయాన్ని వినియోగించుకుంటూ ఉన్నాం. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి నెహెమ్యా రాసిన గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ఆమేన్. ఈ దినము యెహోవాకు ప్రతిష్ఠితమైన దినము. ఈ ఉదయకాలమే దేవుడు మిమ్మల్ని ప్రతిష్ఠించుకున్న దినమని మీరు నమ్మగలిగితే మీ యొక్క దుఃఖము, మీ యొక్క వేదన, మీ యొక్క విచారము, మీ యొక్క భయంకరమైన పరిస్థితుల్లో మీరు బాధపడుతున్నారేమో, దేవుడు అంటున్నాడు, మీరు దుఃఖపడవద్దు. మీ యొక్క దుఃఖమును తొలగించాలంటే, మీ యొక్క వేదన తొలగిపోవాలంటే, మీ యొక్క సమస్య విడుదల పొందాలంటే యెహోవాయందు ఆనందించడం వల్ల మీరు బలమొందెదరు. ఈ ఉదయకాలం మీ యొక్క పరిస్థితి ఏ స్థితిలో ఉన్నా, మీ యొక్క అనారోగ్య పరిస్థితిని ఎంతగా కృంగతీస్తున్నా ఒకటే, యెహోవాను బట్టి ఆనందించడం ప్రారంభించు. దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు. ఈ దినము యెహోవాకు ప్రతిష్ఠితమయ్యింది. ఈ దినాన దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు. ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు నలిగిపోతున్నామేమో, దేవుడు నా జీవితంలో ఒక విజయాన్ని చేకూరుస్తాడని విశ్వాసముతో నమ్ము. దేవుడు నీ జీవితంలో జయ జీవితం ఇస్తానని, యెహోవాయందు ఆనందించటం వల్ల నీకు విజయము కలుగుతుందని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. బలహీన పరిస్థితులను లేవలేక కృంగిపోతున్నావేమో, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడు నన్ను లేవనెత్తుతాడు, నా దేవుడు మరలా నాకు పునర్జీవమునిస్తాడని నీవు దేవుని యందు ఆనందించు. దేవుడు నీకు బలమిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. యోబును మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే, యోబు నీతిమంతుడు, యోబు యథార్థపరుడు, యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. అలాంటి వాడికి, యోబు భక్తునికి ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, బిడ్డలు పోయారు, ఆస్తంతా పోయింది.
తనను నమ్ముకున్నటువంటి స్నేహితులు కూడా అతన్ని దూషించడం ప్రారంభించాడు. అయినా యోబు అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొను, సమస్త మహిమ ఆయనకు మాత్రమే చెందునుగాక. ఇక్కడ మనము యోబు మాటలో గమనిస్తే, యోబు కష్ట సమయంలో, యోబు దుఃఖ సమయంలో, యోబు ఏడవవలసిన పరిస్థితులు ఏం చేస్తున్నాడంటే యెహోవా వలన ఆనందిస్తున్నాడు, యెహోవాను స్తుతిస్తున్నాడు. యోబు నోటి మాటతోనైనను దేవుని దూషించలేదు, పాపము చేయలేదని పరిశుద్ధ లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. మన యొక్క కష్ట సమయాల్లో, మన వేదన సమయాల్లో, మన దుఃఖ సమయాల్లో దేవుని బట్టి మనం ఆనందిస్తే, నా దేవుడు నాకు జయమిస్తాడు, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడు నా పరిస్థితులని చూస్తున్నాడు, నా దేవుడు నా కుటుంబాన్ని సేద తీరుస్తాడు అని విశ్వాసంతో దేవుని బట్టి సంతోషిస్తే, దేవుని బట్టి ఆనందిస్తే, యెహోవాను బట్టి ఆనందిస్తే దేవుడు నీకు బలమిస్తాడంట, జయమిస్తాడంట. అది ఎప్పుడో తెలుసా? ఏ దినమైతే నీవు దేవునికి ప్రతిష్ఠిత దినముగా చేసుకుంటున్నావో ఈ ప్రతిష్ఠిత దినములో దేవుడు నాకు అద్భుతం చేస్తాడని నమ్మండి. ఈ వాగ్దానాన్ని అనేక మందికి షేర్ చేయండి. ఈ వాగ్దానం నమ్మటం బట్టి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని సన్నిధికి రండి, దేవుని యొక్క సన్నిధిలో దేవదీవెనలు పొందుకోండి. దేవుడు మీ సమస్త కార్యములు జయమిస్తాడు, మీ యొక్క బలహీనత నుంచి విడిపించి బలమును అనుగ్రహిస్తాడు. అటువంటి కృపా సమాధానము దేవుడు మీకు మీ కుటుంబాలకి అనుగ్రహించునుగాక. ఆమేన్.